యా, అలాగే. No no sure, మీరు అడిగిన స్టాక్ని 29 పంపిస్తాను. Sure, okay. నువ్వా? ఎందుకొచ్చా?
అదేం ప్రశ్న, వచ్చిన వాడిని కారణం ఎలాగో చెప్తాగా. ఈ మధ్య దేశంలో వరదలు, తుఫాన్లు, అగ్ని ప్రమాదాలు, అల్లర్లు ఎక్కువైనట్టే మనకి కష్టాలు ఎక్కువైపోయాయి. మా కుటుంబ సహాయ నిధికి తోచిన విరాళం నువ్విస్తే.
షడప్! ఇంట్లో కష్టాలని పేరు చెప్పుకుని డబ్బు పట్టుకెళ్ళి నువ్వేం చేస్తున్నావో, ఎలా తగలబెడుతున్నావో నాకు తెలుసు. జాలిపడి నేను ఇచ్చే డబ్బు నీ పాడలవాట్లకే ఖర్చు చేస్తున్నావో నాకు తెలుసు.
అయితే ఏమంటావు? ఇవ్వనంటావా?
ఇవ్వనండమే కాదు, ఇంకోసారి నాకు కనిపించావంటే పట్టుకుని బయటకు గట్టాల్సి వస్తుంది. మర్యాదగా బయటకెళ్ళు. Get out!
నాకు తెలుసురా నువ్వు ఇలా తరిమేస్తావని. కాకపోతే నీకు తెలియదు, పగబట్టిన పాము లాంటి నేను ఏ టైపులో బుసగొట్టి కాటేస్తాను చూస్తూ ఉండు. డబ్బెలా రాబట్టుకుంటానో నీకే తెలుస్తుంది. నమస్కారం అండి త్రివేణి గారు.
ఓ మీరా? రండి రండి. ఏమిటి ఇలా వచ్చారు?
లంకంత కొంపలో పాపం మీరు ఒక్కరే ఉంటున్నారన్నమాట. అసలు అమాయకులను చూసి జాలి పట్టడం నా హాబీ అండి, అందుకే మిమ్మల్ని చూసి జాలి పడిపోదామని వచ్చాను.
మీ మాటలేమిటో నాకు అర్థం కావడం లేదు.
అవునులేండి, కట్టుకున్న మొగుడు గురించే పూర్తిగా అర్థం కాని మీకు నా మాటలేం అర్థం అవుతాయి? ఇంకా మీకు అర్థమయ్యేది చెప్పాలా? ఉండండి చెప్తాను.
ఏమిటిది? మంచి మర్యాద లేకుండా ఏమిటా ప్రవర్తన?
ఏం చేయని చెప్పండి, నా గురించి మీ గురించి ఆలోచిస్తుంటే ఏడుపు వస్తుంది. ఆ బాధ మర్చిపోవటానికే తెగ తాగేస్తున్నాను.
పిచ్చివాగుడు చాలించి బయటికి వెళ్ళండి. తాగుబోతులు నా కళ్ళ ముందు కనిపిస్తే నేను తట్టుకోలేను. వెళ్ళండి.
ఏమండి, తాగుబోతు కంటే తిరుగుబోతు పెద్ద మనిషా? ఈ తాగుడు వల్ల నేనే అన్యాయం అయిపోతున్నాను. కానీ తిరుగుబోతైన మీ ఆయన కారణంగా అటు మీరు ఇటు నేను అన్యాయం అయిపోతున్నాం.
షటప్! ఏమిటి నువ్వు పేలేది?
మీకు తెలియని నిజం, మీ వారు శ్రీరామచంద్రుడో మహానుభావుడో అనుకుంటున్నారు, కానీ ఆయన గారు మీకంటే ముందే ఓ అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. పోనీ దాన్ని వదిలేశానని మిమ్మల్ని పెళ్లి చేసుకున్నా ఇప్పటికీ ఆ ఇద్దరికీ సంబంధం ఉంది. మీకు పిల్లలు లేకుండా చేసి దానికి మాత్రం కొడుకునిచ్చాడు. అది ఎవరనుకుంటున్నారు? నా నోటితో నేను చెప్పను, మీ కళ్ళతో మీరే చూడండి.
తరచూ మా ఇంటికి వస్తున్నాడు. తన బిడ్డకి ఆ గుడ్డి పీనికి అవి ఇవి కొనిస్తున్నాడు. దానికి బదులుగా మా ఆవిడేమిస్తుందో మీరే ఊహించుకోవచ్చు. దానికేం చెప్పలేక నేను, ఈ నిజం తెలియక మీరు వెర్రి పీనుగులు అయ్యాం. ఏం చేస్తాంలేండి, వస్తాను. ఆ ఫోటో ఇలా ఇవ్వండి.
ఏమండి ఏమండి, మా బాబు ఇంకా ఇంటికి రాలేదు, ఇక్కడికి ఏమైనా వచ్చాడేమోనని.
ఏమ్మా స్వప్న, ఇక్కడికి రాలేదమ్మా.
అలాగా. త్రివేణి, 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 త్రివేణి.
ఓ స్వప్న గారా?
అరే, నువ్వు ఇక్కడే ఉన్నావా?
నా ఇంట్లో నేనుండక ఎక్కడుంటాననుకున్నావు? ఏంటిలా దయచేశావు?
మా బాబు కనిపించటం లేదు, అందుకని.
వచ్చింది బాబు కోసమా, ఆ బాబుని కన్న బాబు కోసమా?
త్రివేణి, ఏమిటి నువ్వు అనేది?
నీకు తెలీదా? నువ్వు గుడ్డిదానివనుకున్నాను, కానీ నీ నాటకాన్ని చూడలేని నేనసలు గుడ్డిదాన్ని.
త్రివేణి,
ఛీ! పాపమని జాలిపడ్డానే తప్ప పావులాగా నా కాపురంలో విషం కక్కే మనిషివనుకోలేదు. తోబుట్టులాగా అభిమానించానే కాని నా కాళ్ల కింద గోతులు తవ్వుతావని కల్లా కూడా అనుకోలేదు. అయినా నిన్నని ప్రయోజనమే ఉంది. నమ్ముకున్న తాళి కట్టిన వాడే నన్ను మోసం చేస్తే.
త్రివేణి, అలా మాట్లాడుకో.
నోర్మయ్, ఒకప్పుడు ఆలు మగలైన మీరిద్దరూ మళ్లీ రహస్యంగా తప్పుడు సంబంధాన్ని పెట్టుకుని నాకు అన్యాయం చేయటం నిజం కాదంటావా? నీ కన్న కొడుకు తండ్రి ఆయన అనేది నిజం కాదంటావా? తరచూ ఆయన్ని ఇంటికి రావడం, మీ బాబును ఊరంతా తిప్పడం నిజం కాదంటావా? మాట్లాడవే, నేనెవరో నా భర్త ఎవరో తెలిసే స్నేహం చేశావు. కన్న కొడుకు అనుబంధంతో ఆయన్ని నీ వైపు తిప్పుకోవాలని చూశావు. ఆ రహస్యం నాకు తెలియదనుకున్నావు, తెలియకుండా ఉంచాలనుకున్నావు.
అంత మాట అనుకు త్రివేణి, నేను నిజంగా ఓ స్నేహితురాలుగా నీకు చేరువయ్యాను. ఆయనే నీ భర్త అన్న విషయం నాకు చాలా కాలం తెలియదు. తెలిసాక నా దురదృష్టానికి బాధపడ్డానే తప్ప నీ అదృష్టాన్ని దోచుకోవాలని నేనేనాడు అనుకోలేదు. ఆత్మీయుడిగా ఆయన వస్తే అభిమానంగా మాట్లాడడం తప్ప.
ఆపు! దీనంగా మాట్లాడి నువ్వు నన్ను నమ్మించాలని చూస్తున్నావా? ఆడదానికి ఆడదే శత్రువనే నిజాన్ని నువ్వు మరోసారి నిరూపించావు.
త్రివేణి,
ఓ మీరా, రండి, సమయానికే వచ్చారు. పాపం మీ ముద్దుల పాత పెళ్ళాం మీకోసమే వచ్చింది.
త్రివేణి, మతి లేకుండా మాట్లాడుకో.
మీ మోసం, మీ నాటకం, మీ నమ్మక ద్రోహం చూస్తుంటే ఎవరికైనా మతిపోతుందండి. ఇన్ని రోజులు కలిసి కాపురం చేశాక కూడా నాకు ఈ నిజం చెప్పలేదు. ఆమెను కలిశాక కూడా ఆమె మీ మొదటి భార్య అన్న సంగతి నాకు చెప్పనే లేదు. భార్యాభర్తల మధ్య ఇంత మోసం, ఇంత ద్రోహం ఉంటే ఏ కాపురాలు కూడా నిలబడవండి.
త్రివేణి, నువ్వు పొరపడుతున్నావు. నేను నువ్వనుకున్నట్టు నీచుణ్ణి, దుర్మార్గుణ్ణి కాదు. నాకు మొదటే పెళ్ళైందన్న నిజాన్ని నేనేనాడు దాచిపెట్టలేదు.
అమ్మా త్రివేణి.
నాన్న, నాన్న,
ఏమిటమ్మా త్రివేణి, ఏం జరిగింది?
నీ అల్లుడికి నీ కూతురు రెండో పెళ్ళం నాన్న. చూసావా ఎంత పెద్ద నిజం బయటపడిందో?
ఆ విషయం నాకు తెలుసమ్మా. పీటల మీద పెళ్లి సర్వనాశనం అవుతున్నప్పుడు నన్ను పక్కకి తీసుకెళ్లి పెద్ద మనసుతో నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పినప్పుడే అతను తన విషయమంతా చెప్పాడమ్మా.
నాన్న.
అవునమ్మా, తనకు పెళ్ళయిందని భార్యతో విడాకులు పొందానని చెప్పాకే అతను నీకు భర్త అయ్యాడమ్మా.
త్రివేణి, ఆ నిజం తెలియనట్టే నీకే నిజాలు కూడా తెలియవు. గిరి రాక్షసంగా స్వప్నను బాధ పెడుతున్నాడని, జాలితో ఆమెకి ఆ పసివాడికి సాయం చేసే నన్ను నీతిమాలిన వాళ్ళ చిత్రిస్తున్నాడని, వాళ్ళని అడ్డం పెట్టుకుని నీ దగ్గర డబ్బులు గుంజాడని, నేనివ్వననేసరికి నీ దగ్గరకు వచ్చి ఆ విషం కక్కాడని నీకు తెలీదు. జీవితంలో చూపుని, సుఖాన్ని, ఆప్యాయతని అన్నిటినీ పోగొట్టుకున్న ఈ దీనురాల్ని నువ్వు చాలా దారుణంగా మాటలతో గాయపరిచావు. కనీసం ఇప్పటికైనా ఈ దురదృష్టవంతురాల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించావు.
స్వప్న, స్వప్న, నన్ను క్షమించు స్వప్న, క్షమించు.
Hello, Sridhar speaking.
<laughs> నేను బ్రదరు గిరిని.
నువ్వా? ఎందుకు ఫోన్ చేశావు?
మరేం లేదు బ్రదరు, నీకు మాట చెప్దామని. మన కుర్నా కొడుకున్నాడు చూడు, అదే బాబుగాడు, ఆడిప్పుడు నా చేతిలోనే ఉన్నాడు. నాకు అర్జెంటుగా 1,00,000 రూపాయలు క్యాష్ కావాలి. ఆ డబ్బు నా చేతికి రాలేదనుకో, నాకు శివాలెత్తిపోయి ఈ పిచ్చిగాడి ప్రాణాలు తీసేస్తాను. గిరి, ఆ అరిచి లాభం లేదు. నువ్వు అర్జెంటుగా డబ్బు తీసుకుని ఊరు చివర గుడికొచ్చేయి, లేదనుకో అదే అన్నమాట. సదరా తిప్పకాయ అధవా.
ఏమిటండి, ఎవరి ఫోను?
ఆ గిరిగాడు బాబుని దాచిపెట్టి 1,00,000 రూపాయలు కావాలని అడుగుతున్నాడు. లేకపోతే బాబుకి ప్రమాదం అంటున్నాడు. ఇప్పుడెలా?
అలా అంటే ఎలాగండి? ఎలాగైనా బాబుని రక్షించుకోవాలి.
ఎస్, వాడికి కావలసిన డబ్బు ఎలా ఏర్పాటు చేయాలో నాకు తెలుసా.
త్రివేణి, బాబుకి ఏదైనా ప్రమాదం జరుగుతుందేమోనని నాకు భయంగా ఉంది. నువ్వు భయపడకు స్వప్న. అతను అడిగిన డబ్బు మొహాన కొడితే మన బాబును మనకు అప్పగిస్తాడు. నువ్వు బాధపడకు స్వప్న, ఊరుకో స్వప్న.
గిరి, గిరి,
బాబు, బాబు,
ఓ, పాత పెళ్ళాం కొత్త పెళ్ళాంతో కలిసి వచ్చావన్నమాట. ఇంతకీ డబ్బు తెచ్చావా?
తెచ్చాను. నువ్వడిగిన డబ్బు ఈ పెట్లో ఉంది.
ఆగక్కడా, నేను మగవాళ్లకంటే ఆడవాళ్ళనే ఎక్కువ నమ్ముతాను. పైగా గుడ్డి కుంటి బాపతును మరీ నమ్ముతాను. అందుకే ఆ పెట్టిని ఆ ఆనంద భైరవితో పంపించు. అమ్మరాస్కెలు, నన్నే మోసం చేస్తావట్రా? అంటే ఈ పసివాడి ప్రాణాలు పోయినా పర్వాలేదన్నమాట. అయితే నీ కళ్ళ ముందే కోడి మెడ కోసినట్టు ఈడి పేక్ కోసేస్తాను చూడరా. <laughs> ఎరా కంగారుగా ఉందా? నా జాగ్రత్తలో నేను ఉన్నానురా.
బాబు,
ఆగక్కడ! అడుగు ముందుకు వేశావంటే వీడు చస్తాడు.
గిరి, ఆగు. నీకు డబ్బేగా కావాలి, నేను తీసుకొస్తాను.
అవును బాబు, నేను చెయ్యొద్దు.
అయితే నీ ఒంటి మీద నగలన్నీ నాకు ఇచ్చేయి, బాబును వదిలేసి వాటితో సర్దుకుంటాను.
అలాగే.
<laughs> నేను అడిగింది మొత్తం నగలన్నీ. ఏ అర్థం కాలేదా? ఆ మెళ్ళలో కనిపిస్తుందిగా మంగళసూత్రం, అది తీ.
లేదా నా మంగళసూత్రాన్ని ఇవ్వలేను.
అది తీసేసినంత మాత్రాన నీ మొగుడు గుండె ఆగిపోతున్నట్టు అలా భయపడతావెందుకే? తీసే.
త్రివేణి, బాబు ప్రాణాలు మనకు ముఖ్యం, అది తీసి వాడికిచ్చే.
ఆడదానికి అన్నిటికంటే ముఖ్యమైనది ఈ మంగళసూత్రమేనండి. ఇది నేను ఇవ్వలేనండి, ఇవ్వలేను.
మూడంకెలు లెక్క పెట్టేలోగా దాన్ని తీయకపోతే వీడి శవాన్ని మీకు ఇస్తాను. 1, 2, 3.
స్వప్న,
శ్రీధర్, నేను వెళ్ళిపోతున్నాను. జీవితంలో ఎన్ని పొరపాట్లు చేసినా, తప్పులు చేసినా, ఆఖరి క్షణంలో మంచి పని చేసినందుకు ఆనందంగా వెళ్ళిపోతున్నాను.
స్వప్న,
కట్టుకున్న వాణ్ణి చంపేసుకుని నా తాళి బొట్టు నేనే తెంపేసుకున్నా ఓ ఆడదాని పసుపు కుంకుమ నిలబెట్టగలిగాను. అంతే చాలు.
స్వప్న,
శ్రీధర్, వెళ్ళిపోయే నేను మీ ఇద్దరిని కోరుకునేది ఒక్కటే, నా కన్న బిడ్డకి అమ్మా నాన్న లేని లోటు కలగకుండా మీరే మీరే.
బాబు.
It's 11 o'clock.